అందరికీ నమస్తే. నా పేరు రామూర్తి గౌడ్, బీసీ విద్యార్థి యువజన సంఘాల జేఏసీ చైర్మన్. ఈరోజు నేను మాట్లాడుతున్నటువంటి అంశం ఏంటంటే, కార్పొరేట్ పాఠశాలల యాజమాన్యాలకు మరియు బోధనా సిబ్బందికి అందరు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా. ఏంటంటే, విద్యా సంవత్సరం పూర్తి కాకముందుకే, ఆ పిల్లలు పరీక్ష రాయకముందుకే, వాళ్ళకు ఫలితాలు రాకముందుకే ఏదైతే కార్పొరేట్ పాఠశాలలలో వచ్చే విద్యా సంవత్సరానికి పుస్తకాలు అమ్మడం, వచ్చే విద్యా సంవత్సరానికి బట్టలు, జూన్లో తొడుక్కోవాల్సిన బట్టలని స్కూల్ యూనిఫామ్లకు అప్పుడే పైసలు కట్టించుకోవడం, వచ్చే విద్యా సంవత్సరానికి సంబంధించిన ఫీజుని ఇప్పుడే 60% కట్టించుకోవడం అనేది దుర్మార్గమైన చర్య. ఈరోజు కొన్ని పాఠశాలను కూడా తనిఖీలు చేసినాం. తనిఖీలు చేయడంతో పాటు ఏదైతే ఉందో ఆ ప్రభుత్వ DO గారికి, విద్యాశాఖ DO గారికి మరియు MEO గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. దయచేసి మీ అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, విద్య అనేది చాలా స్వేచ్ఛగా చదువుకోవాల్సినటువంటి అంశము. విద్య అనేది వ్యాపారం కాదు. వ్యాపార ధోరణిలో ఉన్నటువంటి అప్పటికీ కొంత మూలాలను పాటించాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఈ వ్యవస్థ నాశనం అవుతుంది. దయచేసి పాఠశాల యాజమాన్యాలారా కొంత ఆలోచించండి. మీ దగ్గర నాణ్యతమైన విద్య ఉంటే ఎవరి దగ్గర కూడా మీరు వాళ్ళు వచ్చే సంవత్సరానికి పిల్లలు ఉంటారో ఉండరో, ఇప్పుడే వాళ్ళ దగ్గరికి వెళ్ళి బుక్స్ పైసలు కట్టించుకుంటాం, యూనిఫామ్ల పైసలు కట్టించుకుంటాం, అదేవిధంగా కొంత ఫీజు కట్టించుకుంటే ఇక వారు మళ్ళీ ఒక స్కూల్కు పోరు, ఆ స్ట్రెంత్ అట్లనే ఉంటుంది, మా స్కూల్లోనే ఉంటుంది అనుకునే మీ ఏదైతే దుర్బుద్ధి ఉందో ఆ దుర్బుద్ధిని విడనాడండి. మీరు నిజంగా చదువు చెప్తే మీ దగ్గర ఒక నాణ్యమైనటువంటి విద్య ఉంటే.